హాయ్ ఫ్రెండ్స్, పలావ్ చూసారా? ఇంకా meal maker curry, keema curry, ఉల్లిపాయలు, ఇక్కడ నిమ్మకాయ, వీటితో పాటు ఇగో ఇవి కూడా. మేము ఇవి మింగుతానే ఇదిగో ఇవి తింటున్నాం ఈ రోజు అయితేనే. బాగానే తింటున్నారు కదా అనుకుంటారు మళ్ళీని, అందుకని చూపిస్తుంటే ట్యాబ్లెట్లో పక్క నుంచి మింగుతానే ఇదిగో ఈ రోజు అయితే ఇది ఇలా చేసుకొని అయితే తింటున్నామండి. సూపర్గా ఉన్నది, చూస్తుంటే నోరు ఊరిపోతుంది అంతే. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. అసలు రెండు కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. మిల్ మేకర్ కీమా కర్రీ ఇది. ఆహా, ఇంకా మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు, శుభ్రంగా తినేయటమేనండి. అదిరిపోయింది అనుకోండి. అయ్యి బాబు, సూపర్ టేస్ట్. అసలు ఈ పొడి పొడిలు ఆడిపోయే పలావ్, ఈ కీమా కర్రీ హైలైట్ దీనికి మాదు. అసలు సూపర్ ఉందండి, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. అసలు ఈ కర్రీ చాలా సూపర్గా చేసింది. నాన్ వెజ్ ఏం సరిపోద్ది దీని ముందు అన్నట్టే ఉంది. నిజంగా సూపర్ టేస్ట్ ఉంది, చాలా హైలైట్, అదిరింది, చాలా చాలా బాగుంది, అదిరిపోయింది, సూపర్ టేస్ట్ అండి. ఇంక ఇది ఎంజాయ్ చేస్తూ తిన్న తర్వాత మనకి ఆరోగ్యం కూడా బాగోవాలి, దగ్గది తగ్గాలి అంటే ఈ ట్యాబ్లెట్ కూడా వేసేసుకోవాలి. ఇంక తిన్నాక ఇది వేసుకోవాలి కదా, అంతే. అందుకని చెప్తున్నాను, తిన్నాక ట్యాబ్లెట్ కూడా వేసేసుకుంటాను, సరేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఇది అదిరిపోయింది.